Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం మాజీ ఏం సి చైర్మన్ అల్వాల్ రమేష్ రెడ్డిపై టిడిపి అధిష్టానం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల్లో రాజీనామా చేస్తానన్నెమ్మెల్యే కొలికపూడి. గిరిజన మహిళతో అసభ్యకరంగా మాట్లాడిన రమేష్ రెడ్డిపై ఎటువంటి చర్యలు టిడిపి అధిష్టానం ఎందుకు తీసుకోలేదని శ్రీనివాసరావు సూటిగా ప్రశ్నించారు. లోన్ కోసం ఒక అమ్మాయి ఫోన్ చేస్తే సమాజం సిగ్గుపడేలా అసభ్యకరంగా మాట్లాడారు. తిరువూరు నియోజకవర్గంలో మొదటిసారి అడుగు పెట్టినప్పుడు నన్ను ఆశీర్వదించింది ఈ గిరిజన గ్రామాలే.
అంటున్నాడంట. ఈ ఆడియో బయట పెట్టింది రమేష్ రెడ్డి దగ్గర ఉండే ఇద్దరు వ్యక్తులు. మరి వాళ్ళు ఎందుకు బయట పెట్టారు అని తెలుసుకుంటే ఇంతకన్నా దారుణమైన విషయాలు తెలిసినాయి. అవి నేను ఇక్కడ బయటికి చెప్పకూడని పరిస్థితి. పార్టీ నాయకులకి వ్యక్తిగతంగా నేను చెప్తాను. ఇప్పుడు నేను యాక్చువల్గా చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను, చాలా బాధతో మాట్లాడుతున్నాను. ఒకటి మాత్రం చెప్తాను. ఇంకో విషయం, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి, మీడియా వాళ్ళని కూడా. ఇంత దారుణమైన ఆడియో బయటకు వచ్చిన పది రోజుల తర్వాత కూడా రమేష్ రెడ్డి మీద పార్టీ పెద్దలు ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలా స్పందించలేదు. ఇందులో కనీసం ఒక్క శాతం నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే ఏం చేసేవాళ్ళు చెప్పండి? ఏం చేసేవాళ్ళు చెప్పండి? అసలు నేను ఏం చేయకపోయినా ఇక్కడ తిరువూరులో ఏదో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని చాలా మంది మీడియాలో చెప్తున్నారు కదా, చెప్తున్నా కదా. నా గురించి బయట ఉండి యూట్యూబుల్లోనో మీడియాలోనో చర్చలు పెట్టే వాళ్ళకి నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. తిరువూరు వచ్చి జనాన్ని అడగండి, కొలికపూడి శ్రీనివాసరావు ఏంటి, కొలికపూడి శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడు, తిరువూరు వచ్చి జనాన్ని అడగండి. తిరువూరుతో సంబంధం లేకుండా ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని లేకపోతే విజయవాడలో కూర్చొని యూట్యూబుల్లో వీడియోలు పెట్టుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నాకు స్పందించడానికి ఒక్క నిమిషం చాలు. నేను ఈరోజు శాసనసభ సభ్యుడిగా ఉన్నందువల్ల చాలా బ్యాలెన్స్డ్గా, చాలా బాధ్యతాయుతంగా నేను ఏం మాట్లాడినా అది పార్టీకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేను పన్నెండు పదమూడు రోజుల నుంచి చాలా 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 కంట్రోల్ చేసుకొని ఉంటున్నా. ఇప్పుడు అడుగుతున్న పార్టీ పెద్దలను కూడా, ఒక గిరిజన మహిళ లోన్ అడిగినందుకు నువ్వు కానీ మీ అక్క కానీ వచ్చి నా దగ్గర పనుకుంటే లోన్ ఇస్తానన్న నాయకుడిని ఈ రోజు వరకు స్పందించలేదంటే, ఇదే మరి ఇతర కులాల నాయకుల నుంచి కూడా ఇతర కులాల వాళ్ళు తప్పు చేసినా కూడా ఇలానే స్పందిస్తారా? కులానికి ఒక న్యాయమా? నాయకుడికి ఒక న్యాయమా? తర్వాత నేను రెండు మూడు రోజుల క్రితం మీడియాలో వార్త చూశా, తిరువూరులో మూడు ట్రిప్పర్లు మట్టి తోలుతున్న ట్రిప్పర్ని పట్టుకున్నారు అని. ఆ రోజు వంద ట్రిప్పర్లు తిరువూరు రోడ్ల మీద వెళ్ళినాయి. మరి తొంభై ఏడు టిప్పర్లను ఎందుకు వదిలేశారు? మూడు టిప్పర్లను ఎందుకు పట్టుకున్నారు? ఎవరు పట్టుకోమంటే పట్టుకున్నారు. సరే పట్టుకున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మరి ఆ టిప్పర్లతో మట్టి తోలిస్తున్న నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు? చెప్పండి, నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు? ఒక్క నిమిషం. తర్వాత ఇంకో ప్రచారం ఏంటంటే కొలికపూడి శ్రీనివాసరావు వైసీపీ వాళ్ళతో కలిసి ఏదో చేస్తున్నాడని. ఇప్పటికీ నేను ఒక వైసీపీ నాయకుడు అక్రమంగా కడుతున్న బిల్డింగు కూల్చమని వెళ్ళినందుకు నా మీద పోలీస్ పోలీస్ కేసు పెట్టారు. ఒక వైసీపీ నాయకుడు నాలుగురు స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా బిల్డింగ్ కడుతున్నాడని దాన్ని ఆపేయమని నేను విఆర్ఓని అడిగాను, పంచాయత్ సెక్రటరీని అడిగాను, ఎంఆర్ఓ గారిని అడిగాను, ఆర్డీఓ గారిని అడిగాను. వాళ్ళందరికీ చెప్పిన తర్వాత వాళ్ళు స్పందించకపోతే నేను వెళ్ళాను, నా మీద కేసు పెట్టారు. అంటే ఒక వైసీపీ నాయకుడికి వ్యతిరేకంగా నేను పనిచేస్తే నాకు మీద కేసు పెట్టారు. అలాగనే గోపాలపురంలో ఒక వైసీపీ వార్డు మెంబరు మనం వేసిన సిమెంట్ రోడ్డు మీద కంచేసి ఎవరు నడవకుండా ఆపితే నేను వెళ్ళి ఆ కంచె తీశాను. ఆ రోజు మళ్ళీ నా మీద కేసు పెట్టారు. అంటే వైసీపీ వాళ్ళ విషయంలో నేను వాళ్ళ మీద పోరాటమో వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తే నా మీద కేసు పెట్టారు.